Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గరలో ఉన్న కేబీఆర్ పార్క్ వద్ద అయితే ఉన్నాము. మరి కేబీఆర్ పార్క్ వద్ద ఏంటి అనుకుంటున్నారా? కేబీఆర్ పార్క్ వద్ద మన వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఎంత చక్కగా పార్కింగ్. ఇది కొరియన్ స్టైల్లో ఏర్పాటు చేసిన పార్కింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. కొత్తగా కనిపిస్తుంది, ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, అసలు ఇంతవరకు ఎక్కడ కూడా ఏర్పాటు చేయని పార్కింగ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం జిహెచ్ఎంసీ నుంచి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేబీఆర్ పార్క్ దగ్గరికి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఎంతో మంది, కొన్ని వందల మంది ఇక్కడ వాకర్స్ వస్తూ ఉంటారు. ఆ వాకర్స్ అందరికీ కూడా మరి ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ చేసుకోవాలి అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అందులో కార్ పార్కింగ్ అంటేనే ఇబ్బ ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు పార్కింగ్ చేసుకుంటున్న ఏరియా సరిపోకపోవడం వల్ల వాళ్ళు రోడ్ల మీద పార్కింగ్ చేయడంతో కూడా ఇక్కడ వెళ్తున్న వెహికల్స్ అన్ని కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉన్నాయి రోడ్లన్నిటికి కూడా. ఎక్కడ అంటే జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే బంజారా హిల్స్ వైపు వెళ్ళే రోడ్లన్నీ కూడా ఇక్కడ జామ్ అయిపోయి ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇదంతా కూడా మరి తెలంగాణ ప్రభుత్వం అయితే గమనించడము జరిగింది. జిహెచ్ఎంసీ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. జిహెచ్ఎంసీ దృష్టికి తీసుకెళ్లడంతో కూడా ఇప్పుడు మూడు నెలల మూడున్నర నెలలు అవుతుంది. ఈ మూడున్నర నెలల నుంచి కూడా ఈ ప్రాజెక్టుని ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. మూడున్నర నెలల్లోనే చూస్తున్నాం మనము మొత్తం కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే డెబ్బై రెండు వెహికల్లు కూడా ఇక్కడ అరేంజ్ చేసుకునే అంత ఫెసిలిటీస్ ఇక్కడ కల్ కల్పించేలాగా పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. Step by step step by step కూడా మనం లెక్క పెట్టినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే ఒక్కొక్క ఫ్లోర్లో వచ్చేసి సిక్స్ వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసుకునేలాగా కూడా ఈ పార్కింగ్ని అయితే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇగో పెద్ద వెహికల్లకు కూడా హెవీ వెహికల్స్ ఉంటాయి మనకు, పెద్ద వెహికల్స్. ఈ పెద్ద వెహికల్స్కి కింద అరేంజ్మెంట్ చేసేలాగా కూడా చేశారు. ఇంకొకటి ఏంటంటే త్వరలో కూడా ఇప్పుడు పది రోజుల నుంచి ఇక్కడ కార్లు పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీస్ కల్పించారు. అయిపోయింది వర్క్ కూడా, దాదాపు వర్క్ అంతా కూడా అయిపోయింది. అంతేకాదు మనం చూస్తున్నాము బ్యాక్గ్రౌండ్లో మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఈ మిర్రర్స్ ఏంటంటే వెహికల్ బ్యాక్గ్రౌండ్లోకి ఇట్లా బ్యాక్ వస్తుంటది కదా రివర్స్లో, ఆ రివర్స్లో వస్తున్నప్పుడు వెనక వెహికల్ని చూసుకొని కూడా ఎంతవరకు రావచ్చు ఎంతవరకు రాకూడదు అనేది కూడా వాళ్ళకి ఈజీగా ఐడెంటిఫై ఉంటుంది. కాబట్టి అందుకు దానికి అనుకూలంగా ఉండేటట్టు కూడా మిర్రర్స్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక కింద ఉన్న వెహికల్ పైకి ఎలా వెళ్తుంది, పార్కింగ్ ఎలా చేసుకుంటుంది అనుకుంటారా? ఇందాక మనం విజువల్స్లో చూసాము, కింద వెహికల్ పెట్టిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఇంకో మిషన్ ఆపరేట్ చేయడం వల్ల ఇదే లిఫ్ట్ అనుకోవచ్చు మనము. ఈ లిఫ్ట్ ద్వారా కూడా పైనకి కారు వెళ్తూ ఉంది. ఆ పైనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో కారు వచ్చినప్పుడు కూడా అలాగే ఒక రొటేట్ అవుతుంది, మెషిన్ రొటేట్ అవుతుంది. ఆ మిషన్ రొటేట్ అవుతూ కార్ని పైకి తీసుకెళ్తూ పైన ఫ్లోర్లో ఫస్ట్ కార్ని పెడుతుంది, తర్వాత స్టెప్ బై స్టెప్ పెడుతూ వస్తుంది. అలా ఈజీ అయిపోతుంది. ఇక్కడ కస్టమర్లు కూడా ఏమంటున్నారు, వాకర్స్ అందరు కూడా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా మనం చేస్తున్నాము.
మరి వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాన్ని బట్టి కూడా మనల్ని మనమైతే వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ కేబీఆర్ పార్క్ అంటే హైదరాబాద్లో తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఈ కేబీఆర్ పార్క్ వద్దే మరి ఈ ట్రాఫిక్ జాము అవుతుంది, సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయని ఒక దృష్టి సారించి ఇక్కడ కొత్తగా మళ్ళీ ఆ పార్కింగ్ను కూడా అన్ని చోట్ల చేసినట్టుగా పార్కింగ్ ఏరియాని ఏర్పాటు చేసేసి అందులో మీరు కార్లు పెట్టేసుకోండి అనే విధంగా కాకుండా కొత్తగా ఇక్కడ కొరియన్ స్టైల్లో ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడం అనేది ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మొత్తం కూడా అందరినీ కూడా అందరి దృష్టి ఈ పార్కింగ్ వైపే మళ్ళీలాగా చేస్తుంది. ఈ పార్కింగ్ ఏరియాని చూడ్డానికి కూడా ఈ హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల నుంచి యూత్ కూడా వచ్చి అదే పనిగా ఒక టూరిస్ట్ ప్లేస్గా ఈ పార్కింగ్ను చూస్తూ ఉన్నారు. చాలా మంది మనం చూస్తున్నాం, అక్కడ చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. దీన్ని చూడ్డానికే కేవలం వచ్చి వాళ్ళు వీక్షిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఎంత బాగా ఏర్పాటు చేశారనేది కూడా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే త్వరలో ఇప్పుడు టెన్ డేసే అయింది కాబట్టి ఇక్కడ ఇదంతా ఏర్పాటు చేసి పార్కింగ్ ఏరియాని ఏర్పాటు చేసి మరికొద్ది రోజుల్లో కూడా ప్రతి పార్కింగ్ పార్క్ చేసుకునే వ్యక్తికి వాకర్స్కి వాళ్ళకు పాసులు కూడా ఇస్తారు అనే విధంగా కూడా తెలుస్తుంది. చూస్తున్నాము మనం కారు ఎలా పైకి వెళ్తుంది అనేది, రొటేట్ ఎలా చేస్తున్నారు కార్ని అని చెప్పేసి. ఎందుకంటే పార్కింగ్ లేయర్ అని కూడా ఇక్కడ ఒక బాక్స్ పెట్టారు. ఈ బాక్స్ లోనే ఆపరేటింగ్ అంతా ఉంటుంది. ఇప్పుడు ఇందాక ఆపరేట్ కూడా చేశారు ఇక్కడ ఇంజనీర్ గారు అయితే. ఎందుకంటే కింద ఉన్న కార్ని పైకి ఎలా తీసుకెళ్తున్నారు, ఎలా రొటేట్ అవుతుంది, ఈ విషయాలు ఇప్పుడు మనం లైవ్ గా చూస్తున్నాము ముఖ్యంగా. ఎందుకంటే ఏ ఇబ్బంది లేకుండా కూడా ఈ కార్లు పైకి వెళ్ళిపోతా ఉన్నాయి. అవి పైన పార్క్ అవుతే మళ్ళీ వచ్చే కార్లు కింద పార్క్ అవుతాయి. అవి కూడా అలాగే స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటాయి. ఇదే మనం చూస్తున్నాం ఇక్కడ. ఈ కార్ పార్కింగ్ అనేది కూడా ఈజీ ప్రాసెస్ లో రొటేట్ అవుతుంది మిషన్. చూడండి లైవ్ లో మనం చూస్తూ ఉన్నాము ఎంత చక్కగా రొటేట్ అవుతున్నాయి అనేది. అంటే ప్రతి ఫ్లోర్ కి ఒక బాక్స్ పెట్టారు, ఆపరేటింగ్ బాక్స్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. కన్స్ట్రక్షన్ అయిపోయిన చోట్లంతా కూడా ఇక్కడైతే మొత్తము పార్కింగ్లు చేసేసుకుంటున్నారు ఆల్రెడీ. కేబీఆర్ పార్క్ దగ్గరికి చాలా మంది వస్తుంటారు, చాలా మంది వాకింగ్ చేస్తూ ఉంటారు, సెలబ్రిటీస్ కూడా వస్తూ ఉంటారు, నార్మల్ పీపుల్స్ వస్తూ ఉంటారు. మరి వాళ్ళందరూ వస్తున్నప్పుడు వాళ్ళందరికీ కూడా అవైలబుల్లో ఉండాలి కార్ పార్కింగ్ అనేది. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు పైకి ట్రాఫిక్ జామ్ అయిపోయింది అని అంటే కూడా యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పుడైతే ఇక్కడ ఇది ఇంత మంచి ఏరియా పార్కింగ్ ఏరియాని ఏర్పాటు చేయడం అనేది అయితే నిజంగా గొప్ప విషయమే అని చెప్పుకోవచ్చు. సార్ చెప్పండి సార్, అంటే ఇది ఎన్ని రోజులు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది సార్?
ఇది స్టార్ట్ అయ్యి త్రీ మంత్స్ అవుతుందండి.
త్రీ మంత్స్ అవుతుంది. అంటే ఇది ఎక్కడ స్టైల్ సార్ ఇక్కడ? ఎందుకంటే తెలంగాణలో ఎక్కడ కూడా చూడలేదు, ఇది ఒక వ్యూ పాయింట్ లాగా ఉంది, అందుకనే అడుగు.
ఇది South Korean technology madam.
South Korean technology. అంటే ఇక్కడ ప్రతి ఫ్లోర్ కి ఒక ఆపరేటింగ్ బాక్స్ పెట్టారా సార్?
అవును, ఫ్లోర్ ఫ్లోర్కి ఉంటుంది మేడం, బే బేకి ఉంటుంది. సిక్స్ బేస్ ఉన్నాయి, దేని దానికి సపరేట్ బాక్సెస్ ఉంటాయి.
సిక్స్ బే. మొత్తం ఎన్ని వెహికల్స్ పార్కింగ్ చేయొచ్చు?
Seventy two.
Seventy two vehicles. అంటే ఇక్కడే అని ఎందుకు ఎంచుకున్నట్టు అసలు?
ఇది బిజీ ఏరియా కదండి, వాకర్స్ చాలామంది వస్తారు. వాకర్స్ వెహికల్స్ అన్ని బయట పెట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందని గవర్నమెంట్ తీసుకున్న ఫస్ట్ డిసిషన్ ఇది, KBR park దగ్గర ఉండాలని.
First decision. ఓకే, ఇప్పుడు మీరు టేకప్ చేస్తున్నారు కదా సార్ ఇదంతా కూడా, ఇక్కడ మాత్రమే ఇప్పుడు ఈ ప్లానింగ్ ఉందా, ఇంకా సిటీలో ఎక్కడైనా నిర్మించే అవకాశం ఉందా?
యాక్చువల్లీ నీడెడ్ ఉంది, కాకపోతే గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ రావాలి దానికి. బిజీ ఏరియాస్ ఉన్నాయి కదండి, లైక్ సికింద్రాబాద్ కానివ్వండి, అమీర్పేట్ కానివ్వండి, ఎక్కడెక్కడ షాపింగ్స్ ఉంటాయో అక్కడ ఈ ఇలాంటి పార్కింగ్స్ అలాట్ చేస్తే బిజినెసెస్ కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతాయి.
ఓకే,
పార్కింగ్ లేక వాళ్ళకి కూడా ఇబ్బంది జరుగుతుంది. సో గవర్నమెంట్ ఒకవేళ ప్రపోజల్ పెడితే నెక్స్ట్ అవి చేయడం కూడా రెడీగా ఉన్నాం.
అంటే ఇక్కడికి వస్తున్న వాకర్స్కి, ఇక్కడ పార్కింగ్ చేస్తున్న వాళ్ళకి త్వరలో ఏమన్నా పాసులు కానీ అట్లా ఏమన్నా రివీల్ చేసే అవకాశం ఉందా?
పాస్ ఉండదండి, డైరెక్ట్ మీ ఫోన్ నుంచి మేము స్కానర్ ఇస్తాం. స్కాన్ చేసుకున్న వెంటనే మీకు ఏ బేలో అయితే వెహికల్ ఉందో ఆ bay number plus series number ఆ రెండు మెసేజ్ వెళ్ళిపోతుంది. ఆ టైమింగ్తో సహా దాంట్లో వచ్చేస్తుంది.
టైమింగ్స్ సహా వస్తుంది. అంటే ఇక్కడ paid parking, free parking sir?
Present అయితే ఇప్పుడు ట్రయల్స్ జరుగుతున్నాయి మేడం. ఆల్రెడీ టెన్ డేస్ అయింది, ఇంకో టెన్ డేస్ ట్రయల్స్ జరుగుతాయి. దాని తర్వాత పెయిడ్ పార్కింగ్ ఉంటుంది.
పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. ఓకే, చూసాం కదా. కానీ ఇది ఏది ఏమైనప్పటికీ కూడా చాలా మంచిగా ఏర్పాటు చేశారనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ట్రయల్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఫ్రీగానే పార్కింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ కోసము ఒక కార్డు ఇస్తాము, ఆ స్కానర్ పంపిస్తాము. ఆ స్కానింగ్లోనే వాళ్ళ వెహికల్ నెంబరు, అలాగే ఎక్కడ పెట్టారో ఆ ఆ బాక్స్ నెంబరు అన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. వాళ్ళకి మెసేజ్ వెళ్ళడంతో కూడా వాళ్ళకంటూ ఈజీగా ఐడియా ఉంటుంది. వెంటనే మళ్ళీ వాళ్ళు వాకింగ్ అయిపోయిన తర్వాత వచ్చినాక కూడా అదే అదే స్కానర్ చూపించారంటే మేము వెహికల్ కిందకి దించేస్తాము, ఈజీ ప్రాసెస్ అని చెప్తున్నారు. ఇప్పుడు ట్రయల్స్ జరుగుతున్నాయి కాబట్టి తర్వాత మాత్రం ఇదంతా పూర్తయ్యాక పెయిడ్ పార్కింగ్ కిందే పెట్టేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడైతే. మరి ఇంకా కొంతమంది ఉన్నారు, మాట్లాడే అవకాశం అయితే చేద్దాము. ఎందుకంటే ఒకరు మాట్లాడారు ఆల్రెడీ. ఆ ఒకరు మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ వాకర్స్ చాలా బాగుంది, మాకైతే ఈజీ అనిపిస్తుంది, మా వెహికల్స్ కూడా చాలా సెక్యూర్గా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు రోడ్డు మీద పెడితే టెన్షన్ అయ్యేది, ఎక్కడి నుంచి ఏ వెహికల్ వచ్చి కొట్టేస్తుందో అనే భయంతో ఉండే వాళ్ళము. ఇప్పుడు మాత్రము చాలా చక్కగా కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటున్నాము. ఇగో ఇక్కడ వెహికల్ కూడా వస్తుంది, ఇంకో వెహికల్ వస్తుంది. మరి వెహికల్ కూడా పార్కింగ్ చేసుకోబోతుంది. ఇప్పుడు పార్కింగ్ అయిన తర్వాత కూడా వాళ్ళు వాకింగ్కి వెళ్ళబోతున్నారు, చూస్తున్నాము. ఎందుకంటే ఇంత ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించారు కాబట్టి, కొత్తగా అందులో ఒకటి ఒక వ్యూ పాయింట్ లాగా ఉంది కాబట్టి ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి వాకర్స్ కూడా చెప్తున్నారు. గతంలో అంటే ఇది ఏర్పాటు చేయకముందు మాత్రము చాలా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే కొన్ని వందల వెహికల్స్ ఇక్కడికి వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితి ఏర్పడేది. కానీ ఇప్పుడు మాత్రము మాకు అలాంటి టెన్షన్ లేదు. ఇక్కడ ఏం చక్కగా పార్కింగ్ వ్యూ పెట్టారు కాబట్టి, పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీస్ పెట్టారు కాబట్టి మాకు ఈజీ అయిపోతుంది అని చెప్పేసి కూడా ఇక్కడ వాకర్స్ అయితే చెప్తూ ఉన్నారు. ఓకే, మరి ఇప్పుడైతే ఇక్కడ కొంతమంది కస్టమర్లు కూడా వచ్చారు. ఎందుకంటే కార్ పార్కింగ్ కూడా ఇక్కడ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకుందాము, ఎన్ని రోజులుగా ఇక్కడ కార్ పార్కింగ్ చేస్తున్నారు, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అసలు ఇలాంటి పార్కింగ్ ఏరియాని ఏర్పాటు చేయడం అనే దానిపైన కూడా మరి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం. ఇక్కడైతే పార్కింగ్ బాగుంది మేడం.
బయట కంటే ఇక్కడ నువ్వు చాలా నువ్వు ఇంతకుముందు అటు రోడ్డు మీద చాలా వేసేవారు, ఇప్పుడైతే ఇక్కడ పెట్టడానికి చాలా బాగుంది. పార్కింగ్ వారం అయితే పెట్టేవారు, ఇది ట్రాలీ నడుస్తుంది ఇప్పుడు, బాగానే ఉంది. తర్వాత
అంటే ఈ పార్కింగ్ కొంచెం డిఫరెంట్ గా కూడా అనిపిస్తుంది ఇక్కడ. మన తెలంగాణ రాష్ట్రంలో ఇది మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన పార్కింగ్ ఇక్కడ. ఇది కొరియన్ స్టైల్లో ఏర్పాటు చేశారు అంటున్నారు. మీకు ఎలా ఉంది సార్ ఇక్కడ ఫెసిలిటీస్?
బాగుంది, కంఫర్టబుల్ ఉంది, బాగుంది.
కంఫర్టబుల్. ఇంతకుముందు ఎలా ఉంది సార్?
ఇంతకుముందుకు చాలా ఇక్కడ అంతా ట్రాఫిక్లో అసలు పార్కింగ్ పెట్టలేకున్నా ఇంతకుముందుకు చాలా ఇబ్బంది ఉండేది. వీటికి వచ్చి నుంచే కొంచెం ఫ్రీగా ఉంది, బయట పెట్టుకొని కూడా ప్రాబ్లం లేదు. సార్ వాళ్ళు వచ్చినా కానీ అక్కడ వెయిటింగ్ ఉన్నది, రాగానే తీస్తున్నాం, బాగుంది ఇప్పుడైతే.
అంటే ఇక్కడ మీరు కేబీఆర్ పార్క్ దగ్గరికి ఎన్ని సంవత్సరాలుగా వస్తుంటారు సార్?
గత ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం, ఇక్కడ వస్తున్నాం.
టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు. టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు కదా, ఈ టెన్ డేస్లో ఈ పార్కింగ్ అనేది మీకు ఎలా ఉంది?
ఇది వారంలో అవుతుంది ఇది ఓపెనింగ్ అయ్యి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఈ వారం రోజులు అయితే బాగానే ఉంది ఇప్పుడైతే, బాగానే ఉంది.
బాగానే ఉంది. డైలీ ఇక్కడే పార్క్ చేస్తున్నారు?
డైలీ ఇదే పార్కింగ్ చేస్తాం.
మార్నింగ్ ఈవినింగ్?
మా మార్నింగ్ ఈవినింగ్ వస్తాం, మార్నింగ్ లేదు.
మార్నింగ్ ఏం లేదు, ఈవినింగ్ వస్తారు.
మార్నింగ్
అంటే ఒకే చోట పార్కింగ్ ఏమన్నా కార్డు లాంటివి ఏమన్నా ఇస్తున్నారా లేకపోతే?
నెక్స్ట్ టైం ఇస్తారంట మరి, అతను తర్వాత పాస్ పెడతా అన్నారు. నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఏం చెప్పలేం కానీ ఇదైతే పెద్ద వెహికల్, ఇక్కడ వెహికల్ ఇదే పెడుతున్నాను అయితే. ఇదైతే ఇక్కడ బాగుంది, బాగుంది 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 బాగుంది.
ఇక్కడైతే బాగుంది, పెద్ద వెహికల్స్కి బాగుంది అంటారు. ఏం చెప్పదలుచుకున్నారు తెలంగాణ ప్రభుత్వానికి?
పర్వాలేదండి, ఇది కొంచెం బాగానే ఉంది. బట్ ఇంట్లో ఇంకా ఇంకా పార్కింగ్ ఇంకా కొంచెం ముందు రోడ్డు మీద లేకుండా ఛానల్ లేకుండా ఉంటే బాగుంటుంది. ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా రోడ్డుకి అందరికి బాగుంటుంది అని అంతే లోపలికి ఉంటే బాగుంటుంది, బాగుంటుంది అంతే మేడం.
కొంచెం లోపలికి అట్లా అరేంజ్ చేస్తే బాగుంటుంది అంటారు. ఇక్కడైతే దాదాపు డెబ్బై రెండు వెహికల్ల వరకు అరేంజ్ చేసుకోవచ్చు అంటున్నారు.
అవును మేడం, అవును.
అంత అంటే ఇంత ట్రాఫిక్ డెబ్బై రెండు వెహికల్ అంటే మామూలు విషయం కాదు. అదంతా దానికి కూడా
అంటే ఇది కూడా తక్కువనే, బట్ ఇంకెక్కువ చేయాలి. కాకపోతే ఇది ఇంకా సరిపోదు. మార్నింగ్ పూట అయితే అసలు ఇది సరిపోదు, డెబ్బై కాదు టూ హండ్రెడ్ వెహికల్స్ వస్తాయి మార్నింగ్ పూట, చాలా ఉంటాయి.
అవును చాలా మంది వస్తారు ఇక్కడ.
కానీ ఇంక ఇంకెక్కువ చేయాలి. ఇది ముందు ముందు ఇంకా గవర్నమెంట్ చాలా ఎక్కువ చేస్తే బాగుంటుంది అది, అంతే బాగుంటుంది అండి.
ఇంకా బాగుంటుంది అంటారు. Okay, thank you, thank you so much sir, thank you.
కదా, బాగుంది.
ఎలా అనిపిస్తుంది సార్? అంటే ఇక్కడ కొత్తగా ఉంది అది దాని
It's it's needed, it's required కదా, బాగానే ఉంది.
ఇంతకుముందు మొత్తం ఇక్కడ పార్కింగ్ ఏరియా లేదు కదా సార్?
పార్కింగ్ ఏరియా లేదు, అంతా వాటర్ గందరగోళంగా ఉండేది.
అవును,
జిహెచ్ఎంసి పర్లేదు, it's good advancement.
GHMC పర్లేదు, Advanced అంటారు. కొరియన్ స్టైల్లో కట్టారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
బాగుంది, చూడటానికి బాగుంది, పర్పస్ఫుల్, very good.
ఒక వ్యూ పాయింట్ అనుకోవచ్చా? అవునంటారా? Okay sir, thank you, thank you so much. Very good, బాగుంది వ్యూ పాయింట్ లాగా అని చెప్పేసి చెప్తున్నారు. మరి వాకర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ కేబీఆర్ పార్క్ వద్దే కాదు, చాలా చోట్ల కూడా ఇలాంటివి ఏర్పాటు చేయాలి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టి జిహెచ్ఎంసీకి ఆదేశాలు జారీ చేసి మరి జిహెచ్ఎంసీ ద్వారానే చాలా చోట్ల కూడా హైదరాబాద్ నగరంలో ఇలాంటి పార్కింగ్ ఏరియాలను ఏర్పాటు చేస్తే ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కూడా కొంతవరకు ఈజీ ప్రాసెస్ చేసిన వాళ్ళు అవుతారని కూడా మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. కెమెరామెన్ అరవింద్తో నిర్మల, హిట్ టీవీ. అన్న, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కేబీఆర్ పార్క్ దగ్గర ఇలాంటి వ్యూ పాయింట్ లాగా ఉండే అంతగా అందరినీ కూడా ఆకర్షిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. కార్ పార్కింగ్ ఏరియా ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందుకు ఇక్కడ వచ్చి ట్రాఫిక్లో పెడుతున్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ కొరియన్ పార్కింగ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇది మన గవర్నమెంట్ ఇలా చేస్తున్నందుకు కేబీఆర్ పార్క్ చుట్టూ నాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వస్తుంటారు?
చాలా. నేను చాలా రోజుల నుంచి వస్తుంటాను. ఇక్కడ బాగా నేను జేబీలో వర్క్ చేస్తాను. ఇక్కడ వచ్చి ఫీల్డ్ వర్క్ చేస్తుంటాను. కానీ ట్రాఫిక్ మస్తు ఇబ్బంది అయిన ఉండే ఎన్నో సంవత్సరాలు. కానీ ఇక్కడ ఇది చూశాక చాలా ఆనందంగా అనిపించింది. ఫస్ట్ టైం నాకు కొంచెం ఆనందంగా అనిపిస్తుంది.
ఆనందంగా అనిపిస్తుంది ఇప్పుడు దాదాపు డెబ్బై రెండు వెహికల్స్ పట్టేంత పార్కింగ్ ఏరియా ఇక్కడ పెట్టారు కదా, చాలా మంది ఇక్కడ చూడడానికి కూడా వస్తున్నారు.
చాలా.
ఎలా అనిపిస్తుంది?
మంచిదే కదా, చూడడానికి వచ్చారంటే చాలా మంచిదే కదా. ఎందుకంటే వాళ్ళకిట నచ్చుతుంది ఇలాంటిది. ఇంకా సిటీలో ఎక్స్పీరియన్స్ ఇంకా వేరే దగ్గర ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర చేయడం చాలా చాలా బాగుంటుంది కదా. ట్రాఫిక్ని ఇప్పుడు ట్రాఫిక్ని తగ్గించడం కాదు, ముఖ్యంగా ఏంటంటే చాలా ఛాలెంజ్ అవన్నీ పడుతుంటాయి కదా, అవేవి ఉండవు అవేవి ఉండవు. ఇదేంటంటే ఇది చాలా అద్భుతంగా ఉంది. మన హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. నేను ఎన్నో కంట్రీలు తిరిగాను. ఇలాంటివి నేను సింగపూర్లో, బ్యాంకాక్లో అలా చూశాను. కానీ ఇలాంటి మన దగ్గర గిట్ట వచ్చినంటే ఆశ్చర్యం కదా, ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టే కదా. హండ్రెడ్ పర్సెంట్ చాలా రియల్.
గ్యారంటీ హైదరాబాద్ లో ఇక్కడ ఈ ఒక్కటి సరిపోతుందంటారా, ఇంకెక్కడైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందంటారా?
ఇలా ఈ ఒక్క దగ్గరనే కాదండి, అక్కడ పార్కులు ఉన్నాయి కదా హైదరాబాద్ ట్రాఫిక్ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ ఖచ్చితంగా చేస్తే ఇంకా చాలా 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 బాగుంటుంది.
తక్కువ టైంలో
తక్కువ టైంలో. ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది, ఇలా ఇప్పుడు ఎలా ఉంది హైదరాబాద్ అంటే ఎవరిని అడిగినా చెప్తారండి. ఎక్కడెక్కడనో వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, ఎక్కడెక్కడనో వచ్చి చేస్తున్నారు. హైదరాబాద్ ఇంత బాగా డెవలప్మెంట్ అవుతుందంటే అందరికీ ఆనందమే కదా.
Okay, thank you thank you so much అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.